ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎవరు మిమ్మల్ని గమనిస్తున్నారు, ఎందుకు గమనిస్తున్నారు, అలాగే ఈరోజు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వ్యక్తులు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకుంటారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండాలనే తపన కూడా ఈ Simha rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే Simha rasi వ్యక్తుల్లో చాలా మందికి రాజకీయ రంగంపై ఆసక్తి కూడా ఉంటుంది. ఇక 2025వ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. మీరు పనిచేసే చోట మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీరు ఏ చిన్న పొరపాటు చేసినా సరే దాన్ని అవకాశంగా చేసుకుని మీ యొక్క పై అధికారుల దగ్గర మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇటువంటి వ్యక్తుల పట్ల ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎటువంటి పనులు చేస్తున్న వారైనా సరే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని గమనిస్తున్నారు అనే విషయాన్ని గమనించండి, అస్సలు మర్చిపోకండి, వారికి అవకాశం ఇవ్వకండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. వారితో పరిచయం మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన మలుపులను కూడా తీసుకుని రాబోతుంది. అలాగే చాలా కాలం నుండి మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యకి కూడా పరిష్కారం అయితే లభించబోతుంది. Simha rasi వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే Simha rasi కి చెందినటువంటి పురుషులకి ఉద్యోగంలో ఎదుగుదలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినిపించబోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి గురించి అలాగే తన యొక్క కెరియర్ గురించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. Simha rasi వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని మెళకువలైతే మీరు నేర్చుకోబోతున్నారు. వ్యాపార జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేయాలి అనే ఒక నిర్ణయాన్ని కూడా ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. అలాగే Simha rasi వారు చాలా కాలం నుండి ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారి ముందుకి కూడా ఒక అవకాశం వచ్చే సూచన ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే Simha rasi వారు ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారో, స్థలం కోసం కావచ్చు, బడ్జెట్ కోసం కావచ్చు, మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి. ఈ విధంగా మీరు కన్న కల నిజం కాబోతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే మీ యొక్క పెద్దల నుండి కాస్త రిజెక్షన్ అనేది వస్తుంది. కానీ ఓపిక, సహనం అనేది మీకు చాలా అవసరం. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్త పడండి. అలాగే ఈ యొక్క Simha rasi వారు నిత్యం శివ భగవానుణ్ణి ఆరాధించాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శివ స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎందుకు మిమ్మల్ని గమనిస్తున్నారు, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.